DTV news కి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట గ్రామంలోని సర్వే నంబర్ 2లో గత కొన్ని రోజులుగా మా భూమి మాకే కావాలని ధర్నా చేస్తున్న దళితులను పరామర్శించి బడంగ్పేట గ్రామ దళితులకు భూమి చెందే విధంగా అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చిన మహేశ్వరం నియోజకవర్గ CONGRESS పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి. ఈ కార్యక్రమంలో బడంగ్పేట దళిత నాయకులు గుడ్ల శ్రీనివాస్, కార్పొరేషన్ మేయర్ చిగురింత పారిజాతం, నరసింహారెడ్డి, కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చిత్రం ఫ్యామిలీ.
చిత్రం ఫ్యామిలీ. CONGRESS హయాంలో భూమి లేని బీద ప్రజలకు భూములు దానమిచ్చినాయి కానీ, ప్రభుత్వ భూములు ఉంటే కానీ దున్నుకోండి బతకండి అని మేము అసైన్మెంట్ అని భూములు ఇవ్వటం జరిగింది. ఇక్కడ కూడా తరతరాల నుంచి భూమి దున్నుకుంటున్న వాళ్ళని అన్యాయంగా వీళ్ళను తొలగించటం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నిరాహార దీక్ష చూసి వీళ్ళకి మాట ఇవ్వటం జరిగింది. తరతరాల నుంచి మీరున్నారు, మేము మేనిఫెస్టోలో పెట్టినాం CONGRESS పార్టీ మొన్న ఎలక్షన్ల కంటే ముందు, మీ భూములు మీకే చెందేట్టుగా చేస్తాము అని మేము మేనిఫెస్టోలో పెట్టాం. అందుకే వీళ్ళందరికీ నేను ధైర్యం చెప్తున్నా, వీళ్ళకు నమ్మకంగా చెప్తున్నా, ఇది మీ భూమి మీకే చెందుతుంది. కనుక మీరు ఇదంతా నేను మా కంపెనీ తరఫుననే భూమి సర్వే చేపించడం జరిగింది, లేఅవుట్ చేపించడం జరిగింది. వీళ్ళందరూ ఎంతమంది వీళ్ళ ఫ్యామిలీ మెంబర్లు ఎంత ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెరిఫై చేయటం జరిగింది, నంబర్ కూడా వెరిఫై చేయటం జరిగింది. వీళ్ళకు ఇల్లు లేని ఎస్సీలు కనుక వీళ్ళకు ఇల్లు కూడా కట్టియటానికి 6 లక్షలు ఇవ్వాలని, ప్లాట్ ఇవ్వాలని మేము ప్రభుత్వం తరఫున నిర్ణయం తీసుకోవటం జరిగింది.